చేస్తున్నావు అబ్బా ఈరోజు?
టమాటా మునక్కాయ.
టమాటా ములక్కాయలు.
మునక్కాయ.
ములక్కాయలు ఏం చేసినావు ఫస్ట్?
ఉడకబెట్టిన.
కోసి చెక్కు తీసి ఉడకబెట్టినావు. ఇప్పుడు
టమాటాలు వేసిన ఆల్రెడీ.
తాలింపులో టమాటాలు. ఈరోజు ములక్కాయ టమాటా కర్రీయా? వెజిటేబుల్స్ తెప్పించావు. టమాటీలు, క్యారెట్స్, బెండకాయ, పచ్చిమిర్చి, ములక్కాయ, సొరకాయ, బొంతు కాకరకాయలు, చిక్కుడుకాయలు, చాలా వె వెజిటేబుల్స్ తెప్పించినావుగా.
ఎగ్స్ కూడా తెప్పించిన.
ఎగ్స్ కూడా
fry fry
try
అలా ఫ్రిడ్జ్లో పెట్టిన చూడు.
try eggs try eggs ఒక ట్రై. అబ్బా అయిందా మరి కర్రీ? అవుతూ ఉందా? అయిందా కర్రీ?
సూపర్,
ఓకే, టమాటా ములక్కాయ కర్రీ అయితే రెడీ. ఎట్లుంది ములక్కాయ టమాటా కూర?
ఎక్సలెంట్
మంచిగా కూరిందా?
ఎక్సలెంట్ సూపర్.
ఎందుకని నువ్వు ఇట్లా కూరలు ఇట్లా ఇంత మంచిగా వండుతున్నావు ఏంది?
నీ దయ, నువ్వే గురువు. గురువు గారు చెప్పినట్టు చేస్తున్నా. ఎట్లుంది?
బాగుంది
నాలో ఇంత కళాకారుడు నన్ను నాకే తెలుసు.
ములక్కాయ టమాటా కర్రీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే లంచ్ చేస్తున్నాం ఈరోజు. మా మా లంచ్ అయితే ములక్కాయ టమాటా కర్రీ, వైట్ రైస్. మీరు ఈరోజు కర్రీ ఏం చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye
Bye friends.
Bye.